అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. First of all, so నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నా దగ్గర ఉన్న హాఫ్ శారీస్ అయితే చాలానే ఉన్నాయండి. సో చాలా మట్టికి నేను ఇచ్చేసా హాఫ్ శారీస్. సో వాటిలో కొన్ని ప్లెయిన్ శారీస్ అయితే ఉంచుకున్నాను అనమాట. సో చున్నీస్, హాఫ్ శారీ మీద ఉండే ఓనీస్ అంటారు కదా, ఓనీస్ are chunnis, what ever ఏదన్నా అవ్వచ్చు. సో అవైతే ఉంచుకున్నాను, కొన్ని దాచిపెట్టుకున్నాను. సో దాన్ని ఏదోటి రీక్రియేట్ చేద్దాము అంటే ఏదన్నా డ్రెస్ కింద స్టిచ్ చేద్దాము అన్న ఆలోచనలో ఉన్నాను అనమాట. సో నార్మల్ డ్రెస్సే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా. బట్ ఏంటంటే నాకు ఒక లాస్ట్లో ఒక ఐడియా వచ్చిందనమాట. సో యూట్యూబ్లో కొన్ని డ్రెస్ మోడల్స్ స్టిచ్ చేయగా, స్టిచ్చింగ్ వీడియోస్ అవి ఇవి చూడగా నాకు ఒకటి అర్థమైంది. సరే, ఎప్పుడు నార్మల్ చూడిదార్ టైపే కాకుండా ఏమన్నా కొత్తగా ట్రై చేద్దాం అన్నట్టయితే నేను ఒక డ్రెస్ అయితే పిక్ చేసుకున్నాను అనమాట. అంటే ఒక మోడల్ అయితే పిక్ చేసుకున్నా. సో ఇంకా దాని గురించి అయితే రెడీ అయ్యి ఇంకా దానికి కావాల్సిన స్టఫ్ ఉంటుంది కదండి ఆటోమేటిక్గా. సో క్లాత్ అయితే ఉంది, దానికి సంబంధించి లైనింగ్ అండ్ నెక్స్ట్ ఏంటంటే వైట్ కలర్ పైపింగ్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సో పైపింగ్ రెడీ చేసి పెట్టుకునేంత ఓపిక లేదు. అండ్ నాదైతే డబల్ ఫుట్ అనమాట. అంటే నా మిషన్కి సింగిల్ ఫుట్ అనేది పెట్టడానికి అవకాశం లేదు. ఒకవేళ పెట్టినా సెట్ అవ్వట్లేదు. ఇంకెందుకని చెప్పి ఎలాగో రెడీమేడ్ వచ్చేస్తున్నాయి కదా అని ఇంకా అత్తిలేళ్ళు అవన్నీ తెచ్చుకుందామని అయితే ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను. సో అత్తిలి అయితే వెళ్ళి ఇంకా వచ్చేసి ఇదిగోండి చూసారా. సో ఇదైతే మీటరు సిక్స్ రూపీస్ వచ్చింది, సిక్స్ రూపీస్ అనమాట. సో టూ మీటర్స్ అయితే సరిపోయిద్దని ఇంకా టూ మీటర్స్ అయితే నేను తెచ్చుకున్నాను. అండ్ కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ చున్నీ ఏంటంటే ఇలా స్కిన్ మీద వేసుకోగానే జారిపోయేంత మెత్తగా ఉంది. ఐరన్ చేయడానికి కూడా ఐరన్ బాక్స్కి అస్సలు అవ్వట్లేదండి. బట్ ఏదోలా అయితే చేసేసాను. ఇంకా మీకు అక్కడ అదే నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అనమాట. సో నాకు ఉన్న టైంలో నేను అలా అడ్జస్ట్ చేసుకొని అప్పటికప్పుడు చేసుకున్న వీడియో, నాకున్న ఐడియాస్తో కొన్ని ఆ డ్రెస్ మీద ఇంప్లిమెంట్ చేద్దాం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. సో డ్రెస్ సెట్ అయితే నేను వీడియో అప్లోడ్ చేద్దాము, లేదంటే లేదు అన్న ఉద్దేశంలో అయితే నేను ఇంకా ఉన్నాను. సరే, నాకు ఇంకా అనుమానం పోలేదు, ఇంకెందుకులే అని చెప్పేసి నా దగ్గర మా అమ్మది ఓల్డ్ శారీ ఉందనమాట. సో ఇంక ఈ ఓల్డ్ శారీని అయితే ఒకటి తీసుకున్నా. ఇదైతే కాటన్ క్లాత్ అనమాట. Cream colour, white and cream colour టైప్లో ఉంటుంది ఈ శారీ అయితే. దీనికి కొంచెం కలర్స్ అంటికిపోయాయని చెప్పేసి మా అమ్మ పక్కన పెట్టేసింది, ఎవరికైనా ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో. ఇంకా దాన్ని అయితే నేను ఇప్పుడు తీసానమాట. సో తీయడానికి రీజన్ ఏంటంటే, నేను ఏ డ్రెస్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నానో ఆ డ్రెస్ మెజర్మెంట్స్తో నేను ఈ క్లాత్ని ఫస్ట్ కట్ చేద్దాము. సో కట్ చేసుకున్న తర్వాత నాకు అన్నీ ఓకే కుదిరాయి, సెట్ అయినాయి అని అనిపిస్తే నేను క్లాత్ వైజ్ వెళ్దాము.
అంటే నేను తీసుకున్న లైనింగ్ మీద అండ్ నేను తీసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇంప్లిమెంట్ చేయొచ్చు అన్న ఉద్దేశంలో అయితే ఉన్నాను అనమాట. అంటే ఏమైనా కొన్ని డ్రాబ్యాక్స్ ఏమైనా ఉంటే వాటిని సెట్ చేసుకోవడానికి మనకి ఒక పీస్ఫుల్ మైండ్ అనేది ఉంటుంది కదా. సో మనం ఎక్కడ మిస్టేక్ చేసామని ఒకటి ఉంటుంది కాబట్టి నేను ఇట్లా చేస్తున్నా. అండ్ మీకు కూడా ఏదైనా ఒక క్లాత్ అంటే యూజ్ చేయము ఈ క్లాత్ అన్న ఏదైనా ఒక క్లాత్ ఉంటే ఫస్ట్ దాని మీద ఇంప్లిమెంట్ చేయండి నేను చేసుకున్నట్టు. సో ఇంకా నేను ఈ శారీని అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. సో స్టిచ్ చేయడం. సో నాకు టూ మీటర్స్ లేదా టూ అండ్ హాఫ్ అట్లా సరిపోయిద్ది. So two meters maximum two and half పట్టొచ్చు అన్న ఆలోచనలో ఉండే, బట్ నా హైట్కి నాకు టూ మీటర్స్ సరిపోయిద్ది అనేది ఉంది. సో నాకు ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల నేను సెపరేట్ క్లాత్ తీసుకొని క్లాత్ మీద కట్ కటింగ్ మాత్రమే అనమాట, స్టిచ్చింగ్ కాదు. సో క్లాత్ కటింగ్ మాత్రమే నేను క్లాత్ మీద వేరే క్లాత్ మీద అయితే చేద్దాం అనుకున్నా. సో ఇప్పుడైతే కట్ చేసేద్దాం అనమాట. సో నాకు కావాల్సిన క్లాత్ ఏంటంటే టూ మీటర్స్ సరిపోయిద్ది. నార్మల్గా హా లంగా ఓణి హాఫ్ శారీస్కి మీద వచ్చే ఓణి ఎలా అయినా టూ మీటర్స్ ఉంటుంది కదండి. సో టూ మీటర్స్కి కొన్ని కొన్ని కొంచెం ఎక్కువ ఉంటాయి, అంటే పాయింట్స్ అట్లా ఎక్కువ ఉంటాయి కదా. సో అట్లా ఒక చున్నీని మీరు తీసుకుంటే దాన్ని ఇట్లా కట్ చేసుకోవాలని ఒక ఐడియా మాత్రమే అనమాట. సో యాజ్ it is నేను స్టిచ్ చేసినట్టే చేయండి అని నేను చెప్పట్లేదు, అండ్ మీకు ఈ డిజైన్ నచ్చితే చెప్తున్నాను అనమాట. సో that ఇది వీడియో ఓన్లీ కటింగ్ మాత్రమే, స్టిచ్చింగ్ అనేది నేను సెపరేట్ వీడియోలో పెడతాను. అండ్ నేను ఆ నాకు ప్లెయిన్ డ్రెస్ అయిపోయింది అనమాట అది. సో డ్రెస్కి ఇంకో ఏదైనా పెయింటింగ్ చేద్దాము అన్న ఆలోచనలో ఉండే, బట్ నేను అంతవరకు ఉండను, పెయింటింగ్ చేసేంత వరకు ఉండను. మ్యాక్సిమం ఒకసారి అయితే నేను పిక్ మీకోసమన్నా సో నేను పిక్ అనేది యాడ్ చేస్తాను డెఫినెట్గా. సో ఈ వీడియో తర్వాత యాడ్ చేస్తాను అనమాట. సో షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, షార్ట్ వీడియోలో నేను స్టిచ్ చేసిన డ్రెస్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి ఈ వీడియో. అండ్ కొంచెం టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకి ఈజీ వేలో ఉంటుంది, సో మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అనమాట. ఇక్కడ నేను చెప్తున్నాను ఏంటంటే డ్రెస్ స్టిచ్ చేయడానికి నార్మల్గా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది వేస్తాం కదా. సో క్లోజ్డ్ వైపు మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ ఫోర్ ఓపెన్స్ సైడ్స్ మాత్రం అటు పక్క ఉండాలి, అక్కడ అదే చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ షోల్డర్ లెంత్ అనేది నేను మెజర్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు షోల్డర్ లెంత్ నేను బోట్ నెక్ పెట్టుకుందామని అనుకుంటున్నాను. సో ఇక్కడ షోల్డర్ లెంత్ అనేది నేను సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నా. సో సెవెన్ ఇంచెస్లో three and half inches neck width అనేది పెట్టుకున్నా. సో డౌన్ కూడా నాకు మెడ కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నా. సో అదొక బ్రా బాక్స్ షేప్ అనేది మనం గీసుకొని అట్లా పెట్టుకోవాలన్నమాట. ఒకసారి మీరు వీడియో చూస్తూ నా మాటలు వింటే మీకు అక్కడ అర్థమైద్ది. త్రీ అండ్ హాఫ్ షోల్డర్కి వదిలేసా అండ్ త్రీ అండ్ హాఫ్ నేను నెక్కి వదిలేసాను అనమాట. విడ్త్ లెంత్ కూడా త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నాను నేను నెక్ విషయంలో. సో మనం ఎప్పుడైతే అక్కడ బాక్స్ డ్రా చేసుకున్నామో అక్కడ కోణం దగ్గర, అంటే నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఆ వీడియో దగ్గర. సో అక్కడ నేను one and half inch measure చేసుకొని ఒక చిన్న మార్క్ అనేది చేసుకున్నా. అక్కడ నుంచి అట్లా బోట్ షేప్లో మనం కరువు అనేది తిప్పాలన్నమాట.
సో ఇట్లా బోట్ షేప్లో కరువు అనేది తిప్పాను. నేను ఆల్రెడీ ముందే మెజర్ చేసి పెట్టుకున్నా, నాకు వీడియోలో కనిపించట్లేదు అని అనిపించి నేను నా దగ్గర ఉన్న డీస్ కలర్ మార్చి మళ్ళీ నేను డ్రా చేసిన దాని మీద తిరిగి రిటర్న్ డ్రా చేస్తున్నా, ఓన్లీ మీకోసం అనమాట. సో ఇంకా మిగిలిన త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర నుంచి మనం, నేనైతే నా షోల్డర్ లెంత్ అనేది సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను కదండి. సో డౌన్ కూడా నేను సెవెన్ ఇంచెసే పెట్టుకుంటున్నా, అంటే చంక రౌండ్ తీయడానికి నేను డౌన్ కూడా సెవెన్ ఇంచెసే పెట్టుకున్నాను అనమాట. సో మీ నెక్ దగ్గర క్లియర్గా అర్థమైన తర్వాత వీడియో చూస్తూ ఉండడం వల్ల మీకు అర్థమయ్యిద్ది ఆటోమేటిక్గా. కొంచెం టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకి ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. సో నేను ఇప్పుడు ఇక్కడ చూపించేది మొత్తం ఒక డ్రెస్ మెటీరియల్ని, అంటే మనం చుడిదార్ డ్రెస్ని ఎట్లా స్టిచ్ చేస్తామో అట్లానే ఉంటుంది మెజర్మెంట్ మొత్తము. బోట్ నెక్ కూడా నేను సింపుల్గా అర్థం అవడం కోసం అనేది నేను బోట్ నెక్ అయితే ప్రిఫర్ చేసుకున్నా. సో చంక డౌన్ ఎప్పుడైతే నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నానో, సో అక్కడి నుంచి కూడా ఆ మూలలో అంటే అది ఒక బాక్స్ స్క్వేర్ షేప్లో గీసుకున్న తర్వాత అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలన్నమాట. సో మార్క్ చేసుకుని అక్కడ చంక్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. సో ఇక్కడ ఎప్పుడైతే మనం చంక్ రౌండ్ ఇట్లా తీసుకున్నామో మనకి ఇంకా చంక్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. అండ్ then ఇంకొక సీక్రెట్ చెప్పిన, టైలర్స్ వాడే సీక్రెట్ టిప్ ఏంటంటే, మనకి బోట్ నెక్ డ్రెస్ స్టిచ్ చేసుకున్నా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా మనం ఏం చేయొచ్చు అంటే, లోతు అనేది తీస్తాం నార్మల్ బ్లౌజ్కి, అట్లా లోతు తీయక్కర్లేదు ఇక్కడ. సో రెండు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా యాజ్ it is cut చేసేసుకోవచ్చు. సో అది అయిన తర్వాత నేను ఇక్కడ చెస్ట్ చెస్ట్ మెజర్మెంట్ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ నేను కొంచెం ఎక్కువ మాత్రం ఎక్కువే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చులు అంటే క్లాత్ తగ్గకుండా ఉంటుంది. మేబీ ఒకవేళ లూజ్ అండ్ టైట్ ప్రాబ్లమ్స్ లేకుండా కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకొని అయితే నేను అట్లా మెజర్ చేసుకొని ఇంకా చంక రౌండ్ దగ్గర నుంచి అక్కడికి ఒక లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అట్లా పెట్టుకున్నాను అనమాట. సో అక్కడ లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత సో మనం భుజాల నుంచి డౌన్కి, అంటే మనం బ్లౌజ్ లెంత్ చూస్తాం కదండి, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా అట్లా లెంత్ ఎట్లా చూస్తామో అంటే ఫిఫ్టీన్ పెట్టుకుంటాం నార్మల్ బ్లౌజ్కి అయితే. సో ఇక్కడ డ్రెస్కి చూడండి నేను థర్టీన్ ఇంచెస్ పెట్టాను అనమాట. అంటే నా హైట్కి నాకు థర్టీన్ ఇంచెస్ సరిపోయిద్ది. సో నేను థర్టీన్ ఇంచెస్ పెట్టుకున్నాను. అది ఎందుకంటే చెస్ట్కి కింద నడుం దగ్గర మనకి రౌండ్ ఇట్లా షేప్ ఉంటుంది కదండి, చెస్ట్ నుంచి మనకి హిప్ మధ్యలో ఒక షేప్ ఉంటుంది, నడుము షేపు. సో ఆ షేప్ కొలత అనమాట ఇక్కడ. సో ఆ షేప్ కొలత నేను ఇక్కడ చెస్ట్ దగ్గర లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నాను కాబట్టి ఒక వన్ ఇంచ్ తగ్గించి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనము విడ్త్ అనేది పెట్టుకోవాలి. లెంత్ థర్టీన్ ఇంచెస్ పెట్టుకుని అక్కడికి ఒక మార్కింగ్ చేసుకుని సో థర్టీన్ థర్టీన్ ఇంచెస్ నుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచ్ అని అట్లా పెట్టుకోవాలి. సో ఇక్కడికి మనకి కంప్లీట్ క్లియరెన్స్ అయిపోయిందనమాట. సో ఇంకా మనం ఈ డ్రెస్ ఇంక ఈజీ అయిపోయినట్టే, స్టిచ్ అయిపోయినట్టే.
ఇప్పుడు ఏంటంటే నాకు టాప్ లెంత్ ఎంత కావాలి అంటే నార్మల్గా నా హైట్కి తగ్గట్టు నాకైతే ఫార్టీ ఇంచెస్ అయితే సరిపోయింది top length. So full shoulder నుంచి డౌన్కి ఫార్టీ ఇంచెస్కి నాకు ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు నేను పెట్టేసుకున్నా. సో పెట్టేసుకొని ఇంకా అటు చివరికి అంటే నాలుగు ఓపెన్ సైడ్స్ ఉంటాయి కదండి, అంతవరకు కూడా లెంత్గా నేను ఒక మార్కింగ్ అనేది చేసేసుకున్నా. మీకు వీడియోలో చూస్తున్నా చూసారా, నేను మొత్తం ఒక లైన్ అనేది డ్రా చేసేసుకున్నా. సో ఇట్లా డ్రా చేసేసుకున్న తర్వాత మనకి ఇంకా అక్కడ మనకి నడుం దగ్గర నుంచి అట్లా చూడండి, నేను ఒక ఫిష్ కట్ టైప్లో తిప్పుతున్నా. అంటే అంబరెల్లా డ్రెస్కి ఎట్లా స్టిచ్ చేస్తామంటే కట్స్ ఉండవు. నార్మల్ డ్రెస్ డ్రెస్ మెటీరియల్కి అయితే కట్స్ ఉంటాయి, ఇక్కడ కట్స్ ఉండవు కాబట్టి మనం నడుం దగ్గర మనం ఎక్కడైతే tuck ten and half inch ఎక్కడైతే మనం విడ్త్ పెట్టుకున్నామో అక్కడి నుంచి అట్లా తీసుకొని వెళ్ళిపోవాలి. నేను దగ్గర నుంచి చూపిస్తాను, ఒక్కసారి చూడండి మళ్ళీ ఒకసారి. So thirteen inches width ten and half inch తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఇంకా మనకి మన ఇష్టం, ఎందుకంటే మనకు కొంతమందికి బ్యాక్ సైడు కొంచెం సీట్ ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది అండ్ ఫ్రంట్ కొంచెం పొట్ట పట్టు ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మనం అక్కడ నడుము నుంచే మనం డైరెక్ట్ అట్లా ఎంత క్లాత్ ఉంటే అంత తీసేసుకోవడం బెటర్ అనమాట. సో నేను ఫార్టీ ఇంచెస్కి మార్క్ చేసుకుని అట్లా గీసేసుకున్నాను కదా ఇందాక, సో అక్కడ అదే చూపిస్తున్నా. అదిగోండి ఓపెన్ సైడ్ నేను మొత్తం గీసేసుకున్నా, లైన్ ఒకటి వేసేసుకున్నా, డ్రా చేసేసుకున్నా. ఆ లైన్కి ఆ నడుము నుంచి అటు నేను ఇంకా ఒక గీత అయితే చేసేసుకున్నా. ఇంకా అక్కడ ఉంటే అక్కడ నుంచి ఒక ఫైవ్, నార్మల్గా అయితే ఒక త్రీ, క్లాత్ తక్కువ ఉంటే త్రీ ఇంచెస్ పెట్టుకోవచ్చు, క్లాత్ ఎక్కువ ఉంటే ఫైవ్ టు సెవెన్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. సో ఈ సెవెన్ ఇంచెస్కి మళ్ళీ ఒక బాక్స్ మార్క్ చేసుకోవాలి. అట్లా మార్క్ చేసుకొని మనం ఇందాక ఇక్కడ ఇక్కడే అండి మెయిన్ మనం ఇది చూసుకుంటే సరిపోయేది ఆటోమేటిక్గా టాప్ ఎట్లా స్టిచ్ చేశాను అనేది. మనకి డ్రెస్ ఫిట్నెస్ ఏంటంటే చెస్ట్ దగ్గర నడుము దగ్గర డ్రెస్. సో డ్రెస్ ఫిట్నెస్ అనేది మనకి చెస్ట్ నుంచి కొంచెం డౌన్కి నడుము దగ్గర వరకు టైట్ ఉంటే సరిపోద్ది, మిగిలినంతా లూజ్ ఉన్నా మనకి ఏం ప్రాబ్లం ఉండదు. అది డ్రెస్ మోడల్ అనమాట. సో అక్కడ నుంచి అట్లా కట్ జస్ట్ అంటే అక్కడ ఇంకేం మెజర్మెంట్ ఏమి ఉండదు, మీకు కట్ చేసేటప్పుడే ఆటోమేటిక్గా తెలిసిపోయిద్ది అనమాట. సో మనం మార్కింగ్ చేసేటప్పుడే మీరు అట్లా ఫిష్ కట్ టైప్లో పెట్టుకోవడమే. ఫార్టీ ఇంచెస్ నుంచి సెవెన్ ఇంచెస్కి ఓపెన్ సైడు డౌన్కి దిగండి. సో మళ్ళీ పైనుంచి మనం ఏదైతే డౌన్కి దిగామో నడుము దగ్గర నుంచి అట్లా డౌన్కి దిగితే మనకి అక్కడ ఫిష్ కట్ వస్తుంది అనమాట. సో ఒకటికి పదిసార్లు ఈ వీడియోని మీరు చూస్తే మీకు అర్థమయ్యిద్ది అనమాట. క్లియరెన్స్గా నేను మీకు జూమ్ చేసి నార్మల్గా అట్లా పెడుతున్నాను, మీరు ఒకసారి చూడండి. సో కొంచెం టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమయ్యిద్ది చూసిన వెంటనే.
ఇప్పుడైతే ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నా. అండ్ ఈ డ్రెస్ మనం మెజర్మెంట్ చేసుకొని డ్రా చేసుకునేంత వరకే టైం పడుతుంది. ఆఫ్టర్ కట్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి డ్రెస్ స్టిచ్ చేయడానికి స్టిచ్చింగ్ వీడియో అంటూ ఏం ఉండదండి. బట్ నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను. నార్మల్గా లైనింగ్ని, మెయిన్ ఫ్యాబ్రిక్ని, లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవడం అండ్ అటాచ్ చేసుకున్న తర్వాత నార్మల్గా నెక్స్ ఒకటి తిప్పుకోవడం అంతే. నేను మోడల్స్ ఏం పెట్టట్లేదు కదా, హ్యాండ్స్ అటాచ్ చేసుకొని సైడ్ జాయింట్స్ వేసుకోవడం అంతే అనమాట. Very simple and easy dress made dress అండి. నేను చాలా భయపడ్డాను, అది చాలా కష్టంగా ఉంటుందేమో అనేసి, బట్ నేను చాలా ఈజీగా కుట్టేయగలిగాను. అండ్ నాకు కొంచెం టైలరింగ్ అనేది తక్కువే, అంటే టచ్ ఉండడం అయితే తక్కువ అనమాట. నార్మల్ టాప్స్, డ్రెస్సెస్ అవి కుట్టగలను కానీ ఇలాంటి మోడల్స్ అయితే కుట్టలేను. మీరు చూసారా కట్ ఇప్పుడు మీకు మీకు కనిపిస్తుంది. సో అట్లా కట్ తీసుకోవడం వల్ల మనకి డ్రెస్ మోడల్ అనేది తెలుస్తుంది. మెయిన్గా ఏంటంటే కాటన్ ఫ్యాబ్రిక్ మీద అయితే ఇంకా బాగా తెలుస్తుంది. బట్ నేను తీసుకున్నది హాఫ్ శారీ మీద క్లాత్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, శారీ క్లాత్ ఎలా ఉంటుందో, ఓనీ క్లాత్ మీకు తెలుసు. సేమ్ అట్లానే కొంచెం కష్టమైన కుట్టేయగలిగాను అనమాట. సో కాటన్ అయితే మనం ఎట్లా పెడితే అట్లా చెప్పినట్టు వింటుంది అనమాట. చూడండి సైడ్స్ మన కాళ్ళకి ఇటు సైడ్ అటు సైడ్, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ లెగ్కి right colour leg light right side లెగ్కి మనకి ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే తోకల్లా వస్తాయి అన్నమాట. సో చూడడానికి డ్రెస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మీకు నేను ఒకటికి పదిసార్లు చూపించడానికి కూడా రీజన్ అదే అనమాట. ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ స్టిచ్చింగ్ వీడియోస్ సబ్స్క్రైబ్.